ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. మనము దేవుని గూర్చిన సిద్ధాంతం గురించి నేర్చుకోబోతున్నాం. మొదటి భాగంలో మనము దేవుని సిద్ధాంతాన్ని అధ్యయనం చేయడం ఎందుకు ముఖ్యమైనది అనే విషయాన్ని గురించి మనం నేర్చుకోబోతున్నాం. దీని దీనిలో మనం ఒక ఐదు విషయాలను మనం గమనించవచ్చు. బైబుల్ దృక్కోణం నుండి అనేక కారణాల వల్ల దేవుని సిద్ధాంతాన్ని అధ్యయనం చేయడం చాలా ముఖ్యమైనది. మొదటగా దేవుని పాత్ర యొక్క ప్రకటన. బైబుల్ దేవుని గుణగణాలను వెల్లడిస్తుంది. ఆయన సర్వజ్ఞత, సర్వాధికారము మరియు సర్వవ్యాప్తి వంటివి. విశ్వాసులకు దేవుడు ఎవరో మరియు ఆయన సృష్టితో ఎలా సంకర్షణ చెందుతాడో అర్థం చేసుకోవడంలో సహాయం చేస్తుంది. ఉదాహరణకు కీర్తన నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో మనం చూడవచ్చు. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము రెండవ వచనంలో. రెండవదిగా విశ్వాసానికి పునాది. దృఢమైన విశ్వాసానికి దేవుని స్వభావాన్ని అర్థం చేసుకోవడం చాలా అవసరం. బైబుల్ దేవుడు సత్యానికి మూలము మరియు అతని వాగ్దానాలపై నమ్మకము మరియు విశ్వాసానికి ఆధారం అని వివరిస్తుంది. ఉదాహరణకు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో మనం గమనించవచ్చు. మూడవదిగా జీవనానికి మార్గదర్శకత్వం. దేవుని చిత్తం మరియు స్వభావాన్ని తెలుసుకోవడం నీతి మరియు నైతిక ప్రవర్తనకు మార్గనిర్దేశం చేస్తుందని బైబిల్ బోధిస్తుంది. లేఖనాలు మరియు లేఖనాలు మీకా ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారంగా, పది ఆజ్ఞలు నిర్గమకాండం ఇరవై అధ్యాయం వంటివి దేవుని అంచనాలకు అనుగుణంగా ఎలా జీవించాలనే దానిపై నిర్దేశాలను అందిస్తాయి. నాలుగవది దేవునితో సంబంధం. దేవుని స్వభావాన్ని అధ్యయనం చేయడం విశ్వాసులకు ఆయనతో వ్యక్తిగత సంబంధాన్ని పెంపొందించుకోవడంలో సహాయపడుతుంది. ఎందుకంటే ఆయన ప్రేమ, దయ మరియు న్యాయాన్ని అర్థం చేసుకోవడం ఒకరి ఆరాధన మరియు భక్తిని మరింతగా పెంచుతుంది. ఉదాహరణకు మొదటి యోహాను నాలుగో అధ్యాయం ఏడు నుంచి ఎనిమిది వచనాలు మనం గమనించవచ్చు. ఐదవది సువార్తను అర్థం చేసుకోవడం. సువార్త సందేశానికి దేవుని సిద్ధాంతం ప్రధానమైనది. దేవుని పవిత్రత మరియు న్యాయానికి యేసుక్రీస్తు ద్వారా విముక్తి అవసరమని బైబిల్ వివరిస్తుంది. సువార్తను అర్థం చేసుకోవడానికి దేవుని స్వభావాన్ని అర్థం చేసుకోవడం కీలకం.
ఉదాహరణకు రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనాలు, యోహాను సువార్త మూడు పదహారు వచనాలు మనం గమనించవచ్చు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.